బోధన్ పట్టణంలో హనుమాన్ బ్రహ్మోత్సవాలు. నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలో గల మారుతి మందిరంలో వైశాఖం నచ్చ ఉత్సవ పురస్కరించుకుని పెద్ద హనుమాన్ వద్ద గురువారం రోజున బ్రహ్మోత్సవం నిర్వహించడం జరిగింది. తెలంగాణ ప్రాంతంలో చైత్ర పౌర్ణమి నాడు జనోత్సవాన్ని నిర్వహిస్తారు. అలాగే ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి పొన్నూరు గ్రామంలో ఈ యొక్క వైశాఖ మాసం ఉత్సవాలు నిర్వహిస్తారు. ఈ యొక్క కార్యక్రమాన్ని పురస్కరించుకొని మన దేవాలయంలో మహాభిషేకం, పంచామృతాభిషేకం, ఫలాభిషేకం, క్షీరాభిషేకం వివిధ రకాల చేత హనుమాన్ భక్తులచే నిర్వహించబడినది. ఇట్టి కార్యక్రమంలో ఆలయ ప్రధాన అర్చకులు ప్రవీణ్ మహారాజ్, గురుస్వాములు కన్నయ్య స్వామి, రాజు స్వామి, మారుతి స్వామి, బోధు శేఖర్, అదనపు కోర్టు జడ్జ్ శ్రీ శేషతలప సాయి మరియు భక్తులు పాల్గొన్నారు. నవీన్ స్వామి, ఏటీఎం శ్రీకాంత్ స్వామి, గురుస్వామి శ్రీనివాస్ స్వామి, బోధన్ పట్టణ ఏసీపీ శ్రీనివాస్, ఏ వెంకటనారాయణ తదితరులు పాల్గొన్నారు.
వైశాఖమాస సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సమస్త సన్మంగళాని భవంతు. భవంతు. జై శ్రీరామ్. ధర్మ की धर्म की अधर्म का अधर्म का प्राणियों में सद्भाव, प्राणियों में सद्भाव, प्राणियों में विश्व का कल्याण, विश्व का विश्व का कल्याण। बोलो गोमाता की बोलो गोमाता की बोलो समस्त हिंदू बंधुओं की बोलो धर्म की बोलो धर्म की समस्त हिंदू बंधुओं की जय श्री राम, जय श्री राम, हर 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 महादेव हर। ఎవరైతే చేతులు ఎత్తలేదో వాళ్ళంతా పాపంలో వస్తారు. హర నమ పార్వతీ పతే హర ఛత్రపతి శివాజీ మహారాజ్, భారత్ మాతా.
भारत माता की, भारत माता की, भारत మాతా की జై శ్రీరామ్. ఏమైనా తీసుకో. సుబాలి గంటే గంటే సుబాలి గంట. కొంచెం వీళ్ళందరూ ముందు తీర్థం ఇచ్చేద్దాం. సాములందరూ ఆగండి, అట్లనే హనుమాన్ దీక్ష సాములు ఆగాలి. ఓం ఇంద్రజీత మోగ బ్రహ్మస్త్రీకరాయ నమః. ఓం పార్థగ్రహ సంహారిణే నమః. ఓం శరవంజర వేదకాయ నమః. ఓం దశభావే నమః. ఓం లోకపూజ్యాయ నమః. వేసన్ వేసన్ జామవంతనాయ నమః.
శ్రీరామ్. అందరికి కూడా వైశాఖ మాస పెద్ద హనుమాన్ జన్మోత్సవం అంటారు దీన్ని. మన ప్రాంతంలో కాకపోయినా హనుమత్ కృపా కటాక్షాలు అందరికీ ఉండాలని చెప్పేసి, ఎందుకంటే ముఖ్యంగా ఇది మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఆ క్షేత్రం ఏదైతే మన పొన్నూరు పొన్నూరు గ్రామంలో పొన్నూరు క్షేత్రంలో ఇది అతి దివ్యంగా కార్యక్రమం నిర్వహిస్తారు. అలాగే మన ఈ యొక్క భారతీయ అఖిల భారతీయ హనుమాన్ సేవా సమితి దుర్గా ప్రసాద్ స్వామి గారి యొక్క ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహిస్తారు అక్కడ. అయితే ఈ బోధన్ పట్టణంలో ప్రతి చైత్రమాసంలో పౌర్ణిమతోటి మళ్ళీ వైశాఖ మాసంలో ఈ యొక్క రోజున మనం ఈ కార్యక్రమం నిర్వహించుకుంటున్నాం. అయితే దీంట్లో భాగంగా ముఖ్యంగా ఏంటంటే భక్తులు ముందరకు వచ్చారు. ఎందుకనంటే స్వామి మనం కూడా ఈ ఉత్సవాన్ని మనం అందరం కలిసి చేసుకుందాము అని చెప్పేసి వారి ముందుకు రావడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా మన అయ్యప్ప సేవ భక్తుడైనటువంటి శ్రీనివాస్ గురుస్వామి గారు, అలాగే మన బోధన్ పట్టణం బోధన్ మెజిస్ట్రేట్ శేషతల్ప సాయి గారు, వారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వారు కూడా ఈ కార్యక్రమం చేస్తే బాగుంటుందనే ఒక సలహా సూచనతోటి, మరి అలాగే దేవాదాయ ధర్మాదాయ శాఖ మరి కార్యనిర్వహణ అధికారి అయినటువంటి రాములు గారి యొక్క ఆదేశ ఆదేశానుసారంగా మరి కమిటీ సభ్యులు కమిటీ అధ్యక్షులైనటువంటి గుండెటి శంకర్ గారి యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క చక్కనైనటువంటి